Mileage Issue చెప్పింది 456 కిలోమీటర్లు, వచ్చింది 240 కిలోమీటర్లు. మైలేజీ విషయంలో వినియోగదారుడికి బురిడి. నియాన్ మోటార్స్, మహీంద్రా సంస్థలకు జరిమానా. మైలేజ్ విషయంలో వినియోగదారుడిని మభ్యపెట్టిన నియాన్ మోటార్స్, మహీంద్రా అండ్ మహీంద్రా సంస్థలకు హైదరాబాద్ కమిషన్ two భారీ జరిమానా విధించింది. ఫిర్యాదుదారుడి మానసిక వేదనను పరిగణనలోకి తీసుకుని 5 లక్షల పరిహారం, 10,000 కేసు ఖర్చులు చెల్లించాలని ఆదేశించింది. తీర్పు వెలువడిన నాటి నుంచి 45 రోజుల్లో మొత్తం చెల్లించాలని, లేని పక్షంలో 12% వడ్డీతో కలిపి ఇవ్వాల్సి ఉంటుందని హెచ్చరించింది. బల్కంపేటకు చెందిన చెన్నంశెట్టి సతీష్ కుమార్ తాడ్బండ్లోని నియాన్ మోటార్స్లో 2023 మార్చిలో XUV400 విద్యుత్తు కారును 19,63,603 రూపాయలకు కొనుగోలు చేశారు. సంప్రదింపుల సమయంలో 100% ఛార్జింగ్తో 456 కిలోమీటర్లు, 80 శాతంతో 364 కిలోమీటర్లు తిరుగుతుందని తెలిపారు. 240 కిలోమీటర్లకు మించి మైలేజీ రాకపోవడంతో నియాన్ మోటార్స్ తయారీ సంస్థల ప్రతినిధులను ఆయన సంప్రదించారు. లోటుపాట్ల పరిశీలనకు సర్వీసింగ్ సెంటర్కు పంపిన మైలేజీ కిలోమీటర్ కూడా పెరగలేదు. ఎక్స్చేంజ్లో మరో వాహనాన్ని ఇవ్వాలని అభ్యర్థించినా పట్టించుకోలేదు. బాధితుడు వినియోగదారుల కమిషన్ను ఆశ్రయించారు. ప్రతివాద సంస్థలు ఫిర్యాది ఆరోపణలను ఖండించగా మైలేజీ విషయంలో సంయుక్త అధ్యయనం చేయాలని కమిషన్ ఆదేశించింది. టెస్ట్ డ్రైవ్లో 11% బ్యాటరీ ఖర్చుతో 23.7 కిలోమీటర్లుగా నివేదికలో వెల్లడైంది. దీంతో కమిషన్ ప్రతివాద సంస్థలకు సంయుక్తంగా జరిమానా విధించింది.